Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజైన ఈరోజు మహిషాసుర మర్దిని దేవి అవతారం అనేది అమ్మవారికి అలంకరణ అనేది చేస్తారు. వడపప్పు, పానకం, పూర్ణాలు, శనగలు, బెల్లము, అన్నము ఇవన్నీ కూడా బెల్లమన్నము ఇవన్నీ కూడా ప్రసాదంగా పెడతారు. సో అందరికీ కూడా ఆ మహిషాసుర మర్దిని కటాక్షం అనేది అందరికీ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రీడింగ్లోకి వెళ్దాము. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ ఇద్దరి మధ్య దూరం తర్వాత మీ ఇద్దరి మధ్య దూరం తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్ అనేది. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి. చూద్దాము, మీకు దూరమైనాక మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా? Death, Queen of Wands, Seven of Wands, Three of Pentacles, Nine of Cups, Three of Wands, Wheel of Fortune, Two of Pentacles, Six of Swords, Queen of Swords, Nine of Wands, Five of Pentacles, Three of Cups, Seven of Swords. So me partner మీకు దూరమైనాక మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే డెఫినెట్గా మిస్ అవుతున్నారండి. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం కామ్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారనమాట. ఏ యాక్షన్ తీసుకోకుండా ప్రజెంట్ అయితే మీ పార్ట్నరు మీ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకోకూడదన్న ఉద్దేశంతో ఉన్నారనమాట. కొన్ని రోజులు కామ్గా ఉందాము, ఓకే, ఏదైతే జరిగిందో మీకు దూరమైనాక, దూరంగా పెట్టినాక మీ పార్ట్నరు కొన్ని రోజులు కూల్గా ప్రశాంతంగా ఉండడం కూడా ఈ రిలే ఈ గొడవలు కానివ్వండి, ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఒక రీజన్ అవుతుంది, ఒక సొల్యూషన్ అవుతుందన్న ఉద్దేశంగా అయితే ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ నుండి మళ్ళీ కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. అండ్ మీది మీ పార్ట్నర్కి మధ్య ఈ relationship ఏదైతే ఉందో not only ఇన్స్టెంట్గా రీసెంట్గా జరిగిన relationship అయితే కాదనమాట. చాలా ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. అండ్ కొంతమందికి అయితే లాంగ్ టర్మ్గా కూడా ఉంది ఇది ఈ relationship అనేది. కొంతమంది three years, four years, more than ten years, fifteen years, childhood friends, college friends, colleagues, ఇలా రిలేటివ్స్ కానివ్వండి, ఇలా చాలా రోజుల నుంచి ఈ relationship అనేది ఉందన్నమాట. లాంగ్ టర్మ్ relationship అనేది మీ పార్ట్నర్తో మీకు ఉంది. అండ్ మీ పార్ట్నరు మీ పార్ట్నర్ ఏంటంటే మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నరు డెఫినెట్గా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అండ్ మిమ్మల్ని వద్దనుకుని, అండ్ కొంతమంది ఏంటంటే మనీ పరంగా కూడా హెల్ప్ తీసుకున్న పర్సన్స్ ఉన్నారు. సో అలా మోసం చేసి మనీ పరంగా మోసం చేసేసి వద్దనుకుని వెళ్ళిపోయారు వీళ్ళు నా లైఫ్లో నుంచి అన్న ఫీలింగ్ ఉంది. అండ్ మీరేంటంటే వాళ్ళు చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో నన్ను వదిలేసేసి చక్కగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు నన్ను మోసం చేసేసి థర్డ్ పర్సన్తో చక్కగా హ్యాపీగా ఉంటారు, థర్డ్ పార్టీతో ఉంటారన్న ఫీలింగ్ మీకైతే ఉందన్నమాట. బట్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళు కంపల్సరీ థర్డ్ పార్టీ వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడం కానివ్వండి, మీ ఇద్దరి మధ్య ఈ కమ్యూనికేషన్ గ్యాప్ రావడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రావడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ జరిగిందనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే కంపల్సరీ థర్డ్ పార్టీ వల్లనే ఈ గొడవలు జరగడము, ఈ దూరంగా ఉండడము, మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న వాటికి గొడవలు పడ్డము, ఇవన్నీ జరుగుతూ ఉంది. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే మీకు దూరమైనాక సో వాళ్ళు ఆవేశంలో, ఎందుకంటే మీ పార్ట్నర్ కొంచెము కోపం ఉన్న పర్సన్ అనమాట, అగ్రెసివ్ అంటే ఆవేశం, తొందరగా ఎవరైనా ఏదన్నా అంటే కనుక వాళ్ళు ఈగో హర్ట్ అవ్వడం వలన వాళ్ళు ఆవేశంలో ఏదో ఒకటి వెంటనే అది రైటా రాంగ్ అని ఆలోచించుకోకుండా వెంటనే క్విక్గా డెసిషన్ తీసుకునే పర్సన్. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని డిఫైన్ చేసుకుంటున్న టైంలో, అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నప్పుడు ఏదో ఒకటి ఫట్టుమనే చేసి మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ అనేయడము ఇలాంటివి అయితే అనడం అయితే జరిగింది. దానివల్ల మీరు చాలా హర్ట్ అవ్వడం కూడా జరిగింది. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా కొన్ని కొన్ని వర్డ్స్ కానివ్వండి, వాళ్ళ మాటలతోనే వాళ్ళు మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా బాధ పెడుతూ ఉంటారు చాలా చాలా సార్లు. సో తర్వాత రియలైజ్ అవుతారు మీ పార్ట్నర్ ఇప్పుడు కూడా అదే రియలైజేషన్లో ఉన్నారు. సో అలా అని ఉండకూడదు, ఎందుకంటే కొన్ని కొన్ని ఆవేశంలో వచ్చినా కూడా ఆ మాట అనేది అలానే ఉండిపోతుంది. సో ఏదో కోపంలో అన్నానని చెప్పినా కూడా అది వాళ్ళు మనసుకి తీసేసుకుంటారు కాబట్టి, మీరు మనసుకు తీసుకున్నారు కాబట్టి అది మీ మనసులో ఉండిపోయిందనమాట. సో ఆ కోపంలో అయినా కూడా దాన్ని ఇలా అనేసారు, మేబీ వాళ్ళ ఫ్యామిలీలో పర్సన్స్, వాళ్ళ మదర్ ఆర్ ఫాదర్ ఇలాంటి వాళ్ళకి ఇలాంటి వర్డ్స్ మాట్లాడతారా? సో నేనైతే మాత్రం నన్ను మాత్రం ఎందుకు ఇలా అనాలి, నిజంగా నా మీద అంత ఇష్టం ఉంటే సో అలాంటి మాటలు ఎలా అనగలుగుతున్నారు, రాంగ్ వర్డ్స్ ఎలా అనగలుగుతున్నారు అన్న ఫీలింగ్, అన్న బాధ అనేది మీకుంది. సో మీరు ఆ మాటలకి చాలా హర్ట్ అయ్యారన్న ఉద్దేశం కూడా మీ పార్ట్నర్కి ఉందన్నమాట. వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు, సో నేను అలా అని ఉండకూడదు, సో ఈ రిలేషన్ ఇన్ని రోజుల నుంచి ఉన్న నేను అసలు అలా అనడం వల్ల ఎంత తప్పు చేశాను నేను అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి మీ విషయంలో ఉంది. కొన్ని కొన్నిసార్లు మీ పార్ట్నర్ మీతో అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేశారు. అండ్ ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నరు దూరంగా ఉండడానికి ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ కూడా reason, one of the reason. Most of the members ఏంటంటే ఒక లేడీసే చూపిస్తుంది. మీరు ఒకవేళ జెంట్స్ అయితే కనుక మీ పార్ట్నర్ లేడీస్ అయితే కనుక ఆపోజిట్ జెండరే, compulsory opposite gender ladies, ninety nine percent లేడీసే చూపిస్తుంది అనమాట. వాళ్ళ వల్ల మాత్రమే వీళ్ళు దూరంగా ఉండడం అనేది జరిగింది. అండ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు దూరంగా ఉండడానికి పర్సన్ ఎంతైతే కారణమో మీ పార్ట్నర్ని కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడూ కూడా వాళ్ళకి నచ్చినట్టే వీళ్ళు ఉండడము, వాళ్ళతో ప్రజెంట్ అయితే వాళ్ళని డిఫైన్ చేసుకుంటూ ఉంటున్నారు. సో ఇలాంటి డిఫైన్ చేసుకున్న టైంలో ఏంటంటే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీరు ఒక మాట అన్నా కూడా, అంటే వాళ్ళు మిమ్మల్ని ఒక మాట అన్నా కూడా మీరు దాన్ని తొందరగా మర్చిపోతారు. అండ్ మీ విషయంలో ఏంటంటే వాళ్ళే మిమ్మల్ని డిఫైన్ చేసుకుంటూ ఉంటారు మీతో. అంటే మీతో ఎప్పుడు ఏదో ఒకటి గొడవ పడుతూ ఉంటారు, ఏదో ఒకటి తప్పులు ఎత్తి చూపిస్తూ ఉంటారు. సో వాళ్ళ సైడ్ నుంచే తప్ప మీ సైడ్ నుంచి ప్రాబ్లం ఏం లేదు వాళ్ళకి. సో అలాంటి పర్సన్ ఇప్పుడు అక్కడ వీళ్ళు సేమ్ రిపీట్ రివర్స్ అనమాట. మీతో ఎలా అయితే చేస్తున్నారో వాళ్ళ పార్ట్నర్తో మా థర్డ్ పార్టీ అనేది వీళ్ళతో అలానే చేస్తున్నారు. Third party not only or opposite gender, physical relationship, romantic relationship person కూడా అయ్యి ఉండకపోవచ్చు, father or mother, sisters, brothers ఇలా కూడా అయ్యి ఉండొచ్చు థర్డ్ పార్టీ అనేది.
సో, దానివల్ల ఏందంటే అండ్ ప్రెజెంట్ ఇప్పుడు వాళ్ళు చాలా అంటే వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూను ముందు కన్నా కూడా ఇప్పుడు కొంచెం బాగుంది. బెటర్‌గా ఉందనమాట. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఆహ్, వెయిట్ చేస్తున్న గోల్స్ కానివ్వండి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న బిజినెస్ కానివ్వండి, అండ్ ఎన్నో రోజుల నుంచి వీళ్ళు వెయిట్ చేస్తున్న వాళ్ళ కలలు ఏవో ఒకటి ఉంటాయి కదా! డ్రీమ్స్ అవి ఫుల్‌ఫిల్ అయ్యే టైం అయితే వచ్చిందనమాట వాళ్ళకి. సో, మెయిన్ ఏందంటే ఇప్పుడు వాళ్ళని హ్మ్, మీకు దూరంగా ఉన్న తర్వాత వాళ్ళ లైఫు ఆహ్, మీరు మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ ఏదైతే ఉంది. బట్ మిస్ అయిన ఫీలింగ్‌తో పాటు వాళ్ళ లైఫ్‌లో కూడా అన్నీ ఇప్పుడు యూనివర్స్ వాళ్ళని కనెక్ట్ చేసుకుంటుంది. అన్నీ వాళ్ళకి అబండెన్స్ ఆఫ్ ఆహ్, మనీ రూపంలో ఫైనాన్షియల్‌గా వాళ్ళకి సపోర్ట్‌గా ఉంటుందనమాట. మీరు ఈ గ్యాప్ వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్‌గా బిఫోర్ కన్నా కూడా కొంచెం సెటిల్‌గా ఉన్నారు పర్సన్స్. అండ్ వాళ్ళ లైఫ్‌లో కూడా కొంచెం ఎదుగుదల అనేది ఒక వన్ స్టెప్ పైకనేది వెళ్ళడం అయితే జరిగింది. బట్ మీ విషయంలో ఏదైతే చేశారో వాళ్ళ స్వార్థానికి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈ థర్డ్ పార్టీకి కానివ్వండి, వీళ్ళు కావాలనే మీకు దూరంగా ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ చేసుకోవడానికి ఏదో ఒకటి మనం అనేసేసి, గొడవ పడేసి ఆ relationship ని ఎండ్ చేసుకోవడమో, బ్లాక్ చేసుకోవడమో ఇలాంటివైతే చేయడం అయితే జరిగింది మీ పార్ట్నర్ అయితే. సో, దానికైతే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో, నా మీద ఎంతో ప్రేమ అయితే చూపించారు. సో, డెఫినెట్‌గా నా మీ మీద మీకు వాళ్ళ మీద చాలా ప్రేమ ఉందన్న అదైతే వాళ్ళకి తెలుసు. సో, వాళ్ళకి కూడా మీ మీద ప్రేమ అయితే ఉంది. బట్ ఏంటంటే ఆహ్, వాళ్ళ లైఫ్‌లో ఉన్న ఆ షార్ట్ టెంపర్ వల్లే ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీరిద్దరూ దూరంగా ఉండాల్సిన సిట్యుయేషన్ అయితే ఏర్పడింది. సో, డెఫినెట్‌గా ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్‌లో ఇప్పుడు ప్రెజెంట్ కొంచెం బెటర్‌గా ఉన్నారు కాబట్టి డెఫినెట్‌గా మళ్ళీ తొందరలోనే న్యూ బిగినింగ్ అనేది వస్తుంది డెఫినెట్‌గా. ఎందుకంటే మిమ్మల్ని అంత ఈజీగా మర్చిపోయే పర్సన్ అయితే కాదనమాట. బట్ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా కూడా మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడున్న థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, తనకున్న ప్రాబ్లమ్స్‌కి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకున్నా relationship పరంగా, ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్‌కి కొంచెం సొల్యూషన్ ఏదైనా ఉందంటే కొన్ని రోజులు కామ్‌గా ఉండడము, సైలెంట్‌గా ఉండడము, ఆహ్, ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడం బెటరు అన్న ఫీలింగ్ అయితే వీళ్ళకుంది. అందువల్ల ఏంటంటే వీళ్ళకి మీ విషయంలో వచ్చిన ఎమోషన్స్‌ని మాట్లాడాలనిపించినా, లేకుంటే మీ మెమరీస్ గుర్తుకు వచ్చినా, మీ థాట్స్ గుర్తుకొచ్చినా వాళ్ళు ఏంటంటే డెఫినెట్‌గా వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని ఆహ్, గుర్తు చేసుకుంటున్నా వాళ్ళు వాటిని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఆ మెమరీస్‌ని టక్కున వెంటనే వచ్చేసి మెసేజ్ చేసేయడము, వెంటనే వచ్చేసి మాట్లాడేయాలి కాల్ చేసేసి అన్న ఫీలింగ్స్, ఆ ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకుని బ్యాలెన్సింగ్ చేసుకుని వాళ్ళు ఆహ్, వెయిట్ చేస్తున్నారు. బట్ డెఫినెట్‌గా న్యూ బిగినింగ్ అయితే ఉందన్నమాట. ఈ relationship ఎండ్ అయిపోయిందేమో, మళ్ళీ వాళ్ళకి అసలే ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ, మళ్ళీ రారేమో నా దగ్గరికి అన్న ఫీలింగ్ అయితే వద్దు. డెఫినెట్‌గా మీ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు ప్రెజెంట్ అయితే. సో చూద్దాము మీ పార్ట్నరు మీ పార్ట్నర్ love messages చూద్దాం. Message of love. I am thinking about you, my love, even thought you think I am not. I miss you every day at day and night. I am curious to know what you are having been doing. Been doing. How did your day go by without me? Sometimes I wonder, do you ever think of me? I am feeling the argue to reach out the out of you, my love. I will promise. So me partner నుండి వచ్చే love message ఏంటంటే డెఫినెట్గా మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. బట్ మీరు అనుకుంటూ ఉంటారు నా గురించి ఏం ఆలోచించరు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నన్నేం మిస్ అవ్వరు అన్న ఫీలింగ్ ఉంది. బట్ డెఫినెట్గా మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రజెంట్ అయితే మిస్ అవ్వడమే కాకుండా మీ థాట్స్ అనేవి డే టైము నైట్ టైము ఎక్కువగా మీ మీ థాట్స్ మీ మెమరీస్ అనేవి ఎక్కువగా గుర్తుకు వస్తూ ఉన్నాయి. అండ్ వాళ్ళకి చాలా క్యూరియస్గా ఉంది మీరు ఏం చేస్తూ ఉంటారో ఈ టైంలో. రోజు అంటే మీ డైలీ రొటీన్ మీ పార్ట్నర్కి తెలుసు కాబట్టి మీ పార్ట్నర్ ఇప్పుడు ఈ టైంలో ఇది చేస్తూ ఉండుండొచ్చు, ఇలా ఉంటుండొచ్చు అన్నట్టుగా వాళ్ళు థింకింగ్ అనేది చేస్తున్నారు. బట్ మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, వాళ్ళు మీ గురించి మాట్లాడతారు, మా తలుచుకుంటూ ఉంటారు, మీ గురించి ఆలోచిస్తారు అని. సో డెఫినెట్గా ప్రామిస్ చేస్తున్నా, డెఫినెట్గా మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తాను అని. Sleepless. Anxiety keeps me awake at night. My life has changed since I met you. I am trying to figure out what this all means. I don't want to lose you. The thoughts of you are not being with me really keeps me up at night at night. So మీ గురించి ఆలోచించడము అనేది వాళ్ళు ఎక్కువగా చేస్తున్నారు ప్రజెంట్ కొన్ని డేస్ నుంచి. సో ఎందుకంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్, మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. మీ మెమరీస్ ఏదో ఒక రూపంలో యూనివర్స్ వాళ్ళకి చూపిస్తూనే ఉందన్నమాట. అండ్ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు వాళ్ళ కలలో రావడం, కలలో రావడం వల్ల వాళ్ళు సడన్గా లెగి లేచి నిజంగానే వచ్చారా మీరు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అండ్ మిమ్మల్ని మిస్ చేసుకోవాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకి లైఫ్లో ఎప్పటికీ లేదు.
అండ్ మీరేంటంటే ఎప్పుడూ వాళ్ళ థాట్స్‌లోనే ఉంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకునే మీలింగ్ లేదు. I am not trying to figure out. And ఇప్పుడున్న సిచ్యువేషన్స్‌ని తొందరగా సాల్యూషన్ సాల్వ్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్నారు. సో డెఫినెట్గా మీ గురించి అయితే మీ ఆలోచనలు అయితే వాళ్ళని పదే పదే వస్తున్నాయి. Doubt, please stop doubting our connection. I can sense it and it's make me doubt too. Just have faith and know I will reach out you to you when the divine timings is right. Trust the process, my love. Everything will work out beautifully. So నేను మళ్ళీ వస్తానో రానో, నన్ను మోసం చేయడానికే నా లైఫ్లోకి వచ్చారేమో అన్న డౌట్ అనేది పెట్టుకోవద్దు ఎప్పటికీ కూడా. సో నువ్వు ఎప్పుడైతే డౌట్ పెట్టుకుంటావో నాకు కూడా అలాంటి డౌటే స్టార్ట్ అవుతుంది. సో నేను ఏమైనా మోసం చేసేస్తున్నానా, నీ లైఫ్లోకి వచ్చి నేను మోసం చేశానా, నీకు అన్యాయం చేశానా అన్న డౌట్ అనేది నాకు కూడా వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా డివైన్ అనేది మన ఇద్దరిని కలిపింది. సో డెఫినెట్గా మళ్ళీ మన ఇద్దరిని రీయూనియన్ కూడా అదే చేస్తుంది. సో నేను ఆ పనిలోనే ఉన్నాను. Mission. Together we are an unstoppable force. We have a purpose together and I am determined to live it out with you. We are just perfect together. We can overcome any obstacles if you work as a team. So me partner ఏంటంటే కంపల్సరీ వచ్చిన అబ్స్టికల్స్, మీ ఇద్దరి మధ్య వచ్చిన అడ్డంకులన్నింటినీ కూడా తొలగించుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఆ అడ్డంకులు థర్డ్ పార్టీ అవనివ్వండి, తన లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ కానివ్వండి, అవన్నిటినీ తొలగించుకుని మరీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. Blessed, I am blessed beyond the measure to share such a powerful divine love with you. I am so grateful for you and give thanks to divine creator. Embrace your beautiful divinity, your precious gift in my life. మీరు వాళ్ళ లైఫ్లోకి రావడము ఒక దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఒక వరం లాగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే మీరు వాళ్ళకి ఒక డివైన్ సోల్ అంటే సోల్మేట్స్ అన్న ఫీలింగ్ ఉందన్నమాట. కంపల్సరీ మీరు వాళ్ళ లైఫ్లోకి ఒక దేవత దేవుళ్ళలాగే వాళ్ళ లైఫ్లోకి వచ్చారు, వాళ్ళ లైఫ్ చేంజింగ్ లాగే అన్న ఫీలింగ్ అయితే ఉంది. గాడ్ గిఫ్ట్ లాగా మిమ్మల్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. You are mine. There is no one else in the world who could ever replace you. We are made together, made to be together. We are destined and I am yours and you are mine only. We have done this before, we'll do it again. So me partner మీరు పాస్ట్లో ఒకరి కోసమే ఒకళ్ళు పుట్టారేమో, ఈ లైఫ్ అనేది మీ ఇద్దరు ఒకరికొకరు ఉన్నారు కాబట్టి అందువల్ల మీ ఇద్దరిని కలిపిందేమో ఈ డివైన్ అనేది అయితే మీరు అనుకుంటూ ఉన్నారు. సో డెఫినెట్గా ఈ ప్రజెంట్ కూడా మీ పార్ట్నర్ అదే అనుకుంటున్నారు. డెఫినెట్గా మళ్ళీ అలాంటి ఫీలింగ్తోనే మళ్ళీ మీ ఇద్దరి మధ్య రియూనియన్ అని అదే relationship ని మెయింటైన్ చేయాలని అయితే అనుకుంటున్నారు మీ partner. Divine guidance. I am amazed at how the universe brought us together. Everything keeps falling into place for you, for us. There is divine force at work guiding, guiding us to union. Divine is working behind the scenes for us. If you look back at our journey, you will see it too. So అసలు మన డివైన్ అంటే మన తలరాత ఇలా ఉంది, దేవుడే మన ఇద్దరిని కలిపాడు. సో దాని వల్లనే ఈ ఇప్పుడు ఈ ఛాలెంజెస్ ఎన్ని వచ్చినా కూడా నాకు నిన్ను వదిలిపెట్టాలని అయితే లేదు, వదిలించుకోవాలన్న ఉద్దేశం లేదు. ఎందుకంటే ఇది డివైన్ గైడెన్స్, మన ఇద్దరిని కలపడం కానివ్వండి, ఈ relationship కానీ ఇవన్నీ కూడా దానికోసమే అని నేను నమ్ముతున్నాను. సో ఎప్పుడు కూడా మన ఇద్దరికి కలపడం కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఈ relationship కి రావడము, మన ఇద్దరు లైఫ్ జర్నీ స్టార్ట్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా డివైన్ జర్నీ లాగే అనిపిస్తూ ఉంది. So if you look back at our journey, కావాలంటే మన ఇద్దరి లైఫ్లో చాలా చాలా సిచ్యువేషన్స్ దేవుడు కావాలని కలిపాడేమో, ఇలాంటి సిచ్యువేషన్స్ ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశాడేమో అన్న విధంగా అయితే మనకు అనిపిస్తుంది. సో కావాలైతే వెళ్ళి బ్యాక్కి వెళ్ళి ఒకసారి మెమరైజ్ చేసుకోమని అయితే చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.